అండ్ Sunscreen చాలా మంది పీ సైజ్ అలా తీసుకుంటారు. లేదు, మీకు సఫిషియెంట్ క్వాంటిటీ అనేది ఫేస్ మీద పెట్టాలి. అండ్ కొంతమంది ఏంటంటే వర్షం పడుతుంది కదా, బయట అంతేం ఎండలేదు, మబ్బుగా ఉంది కదా, ఎందుకు పెట్టాలనుకుంటారు. మబ్బుగా ఉన్నా, క్లౌడీగా ఉన్నా, రెయిన్ ఉన్నా, ఎలాంటి టైంలో ఉన్నా కూడా మీరు Sunscreen పెట్టాలి. ఎందుకంటే యూవీఏ రేస్ అనేవి, లైక్ యూవీఏ యూవీబీ రేస్ అనేవి మీ యొక్క క్లౌడ్స్ నుంచి కూడా పెనట్రేట్ అయ్యి ఎర్త్ మీదకి వస్తా ఉంటది. సో లాంగ్ టర్మ్ లో ఏమవుతుంది అంటే యూవీఏ రేస్ కానీ యూవీబీ రేస్ కానీ మీ స్కిన్ మీద పడితే అది క్యాన్సర్ కింద కన్వర్ట్ చేసి మీకు మెలనోమా అనేది వస్తుంది అనమాట. అండ్ దాంతో పాటు Sunscreen పెట్టని వాళ్ళకి తొందరగా ఏజింగ్ అయిపోతా ఉంటారు. లైక్ మీ ఏజ్ 35, 34, 30s లో ఉండొచ్చు, ఎర్లీ 30s are mid 30s లో ఉండొచ్చు. అయినా కూడా మీరు ఎక్కువ ఏజ్, ఎల్డర్లీ ఏజ్ లా కనిపిస్తా ఉంటారు. ఎందుకంటే ఈ యూవీఏ రేస్ పడడం వల్ల మీ బాడీలో ఫ్రీ రాడికల్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. సో దాని వల్ల ఏమవుతుందంటే తొందరగా ఏజింగ్ అయిపోతా ఉంటది. సో అందుకు ఖచ్చితంగా Sunscreen పెట్టాలి.